ఓడిపోయావు బావా, ఇక నీకు నాకు ప్రేమ లేదు, దోమ లేదు.
పద్మ, నన్ను మోసం చేస్తావా? చూడు, వారం రోజులు తిరగకుండానే మా నాన్నతో చెప్పి నీ మెళ్ళో మూడు ముళ్ళు వేయకపోతే నా పేరు బోసు బాబే కాదు.
బోసా డోసా.
డోసో బోసో నీకు తెలుస్తుందిలే, చూడు.
సుశీల, నువ్వా? ఏమిటి ఇప్పుడు వచ్చావు?
ఏమీ లేదండి, నెల్లాళ్ళుగా మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. కానీ మీరు ఎక్కడికి వెళ్ళారో ఎప్పుడు వస్తారో తెలియక బాధపడ్డాను.
బిజినెస్ మీద తిరుగుతున్నాను. ఇంతకేమిటి విషయం?
అనాథనైన నన్ను ఆదరించి తాళి కట్టి మీ దాన్ని చేసుకున్నారు. ఆ విషయం కొన్నాళ్ళు రహస్యంగా దాచమన్నారు. ఆ రహస్యాన్నైతే కడుపులో దాచుకోగలిగాను, కానీ పెరుగుతున్న ఈ బిడ్డను ఎలా దాచేది?
దాచడానికి ఇందులో తప్పే ఉంది
కావచ్చు, కానీ ఈ సంగతి బయటపడితే నేనుంటున్న హాస్టల్లో భర్త ఉండి కూడా పతితనని అపవాదు పడాల్సి వస్తుంది.
చచా, అంత మాట రానిస్తానా? రేపే నీ హాస్టల్కి వచ్చి నేను సగౌరవంగా తీసుకువెళ్తాను. చూడు, లోపల ఇన్కమ్ ట్యాక్స్ జరుగుతుంది, త్వరగా బయలుదేరు.
మీ మీద నాకు ఆ నమ్మకం ఉందండి. వెళ్ళొస్తాను.
వెళ్దాం పద.
ఏమిటి హడావిడి?
హడావుడి కాదు, అర్జెంట్. మా నాన్నగారి సీరియస్గా ఉందని కబురు వచ్చింది, వెంటనే బయలుదేరాలి. మనం తర్వాత కలుద్దాం.
మిస్టర్ సుధాకర్, నీకేదైనా వ్యాపారం చూస్తానన్నానుగా, ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నీకు బ్యాంక్ వారు అప్పిచ్చేట్టు ఏర్పాటు చేశాను. నీ ఇష్టం వచ్చిన ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకో.
Thank you sir.
Many many thanks daddy.
It's all right. ఇంతకు ఏ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు?
స్టీల్ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాను.
గుడ్, నేనదే చెబుదాం అనుకున్నాను.
సుధాకర్, అందులో నన్ను వాచ్మెన్ గానో ప్యూన్ గానో వేసుకో.
అంత కర్మ నీకేం పట్టిందిరా? అవును, నీ మైనింగ్ బిజినెస్ ఏమైంది?
డాడీ, నువ్వు అన్నట్టు ఎంత వినా మట్టి తప్ప మైకా పడలేదు, అందుకనే క్లోజ్ చేసి వచ్చేసాను.
ఇప్పటికైనా తెలిసి వచ్చింది చాలు. సుధాకర్, అవసరమైతే హరి సహాయం తీసుకో.
అలాగే, కానీ నేను ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను.
దేనికి?
డిపాజిట్ కొరకు కొంత డబ్బు కట్టాలిగా.
దానికెందుకు ఇంటికెళ్ళడం, డాడీయే కట్టేస్తారుగా.
నోనో రేఖ, ఈ విషయం అన్నయ్యతో చెప్పాలి. పైగా వ్యాపారంలో నాదంటూ కొంత డబ్బు ఉండాలిగా.
సుధాకర్, సొంత డబ్బుతో వ్యాపారం చేస్తే అచ్చురాదు అంటానికి నేను ఒక ఉదాహరణ. అప్పు చేసి మొదలుపెట్టు, ఇండస్ట్రీకి ఆయుష్ పెరుగుతుంది.
No no no, that's very bad. Sudhakar అన్నట్టు ఏ వ్యాపారంలోనైనా కొంత సొంత డబ్బు లేకపోతే శ్రద్ధా బాధ్యతలుండవు. సుధాకర్, నువ్వు అనుకున్నట్టే కానీ.
Thank you sir.
నేను మీ ఊరికి వస్తాను.
దేనికి?
మీ ఊరిని మీ వాళ్ళని చూడ్డానికి. ఏ రాకూడదా?
అబ్బే, రాకూడదని కాదు.
ఆనుస్తావేంటి? పల్లెటూరు చూసి చాలులేంది, నేను వస్తాను.
ఓకే.
త్వరగానే.
ఏమిటి సూరమ్మా, నీ గంగాళాలన్నీ నిండే వరకు మేము గంగిగోళ్ళ నుంచోవాలా?
నేను అప్పుడప్పుడు పోయి అక్కడికి ఊకండే అంటున్నా.
అయితే మా అందరికి ఒక బిందె ఇవ్వనమాట.
ఎందుకు ఇవ్వాలంట? మీలా ఐదారు మనుషులు కొంపలు అమ్మాయి. తెల్లారు లేచింది రగాయతు మీ ఇళ్లలో ఉండే ఊరు జనం అంతా వచ్చి మా హోటల్ మీద పడి సూరమ్మా పళ్ళపొడి, సూరమ్మా యాపల్ల, సూరమ్మా నీళ్ళని వచ్చి ఈ గంగాళాల్లో ఉండే నీళ్ళన్నీ పోసుకుపోతారా.
అందుకని మా ఇంట్లో ఉన్న పిల్ల మేక మంచినీళ్ళు కూడా నోచుకోరన్నమాట.
కూరమ్మా, నోచు కూరమ్మా. ఇప్పటికైనా రాబోయే ఎలక్షన్ లో మీరంతా కలిసికట్టుగా మీ మంచి మీరు తెలుసుకుని నన్ను ప్రెసిడెంట్ గా ఎన్నుకోండి. ఆకాశ గంగన పొలాల్లోకి దించుతాను, పాతాళ గంగన మీ ఇళ్లలోకి పంపిస్తాను. నిజం చెప్తున్నాను, గాంధీ గారి మొహం చూసి నన్ను గనక మీరు ప్రెసిడెంట్ గా ఎన్నుకుంటే ఈ సిరిపురాన్ని గంగాపురంగా మార్చేస్తాను. ఊరంతా గంగా ప్రవాహం.
అంటే ఊరంతా గంగలో ముంచుతామన్నమాట.
కాసులయ్య, తప్పుడు మాటలు మాట్లాడుకు నీకు ముంచడమే తప్ప తేల్చడం చేత కాదు. ఈ గ్రామాన్ని మంచినీటి ఎద్దడి నుంచి రక్షించడానికి గత 10 సంవత్సరాలుగా ఎన్ని ప్రణాళికలు, ఇంటికో కుళాయి, వంటింటికో కుళాయి చొప్పున అనేక అనేక ప్రణాళికలు నేను తయారు చేస్తూ కూర్చున్నాను. ఈ సంచి నిండా అయ్యే. నిజం చెబుతున్నాను, గాంధీ గారి మొహం చూసి మీరు గనక నన్ను రాబోయే ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా ఎన్నుకోకపోతే మీకు తాగడానికి మంచినీళ్లే కాదు, కార్చడానికి కన్నీళ్లు కూడా ఉండవు.
నిన్ను ఎన్నుకుంటే మొత్తం అన్ని కన్నీళ్లే.
ఇదిగో
నీ బతకాలో తెలుసులేవయ్యా.
జాగ్రత్త.
ఇదిగో సూరమ్మ, నేను మగాణ్ణి. మీరంతా అవతల తప్పుకుని నాకు ఇవ్వండి అవకాశం, నేను పట్టుకెళ్తాను.
శాంతించండి, శాంతించండి, శాంతించండి. మీ ఆడవాళ్ళ విషయంలో గాంధీ గారు మొహం చూసి చెప్పే విషయం ఏమిటంటే, ఈ విషయంలో మీదే సబబు, మీదే న్యాయం, నా సపోర్ట్ మీకు ఉంటది. కనుక మీ స్వేచ్ఛా స్వాతంత్రాలు సమైక్యంగా మీరు అతని మీద రుజువు చేసుకోండి.
రా తమ్ముడు, బాగున్నావా?
బాగున్నానన్నయ్య. ఈ అమ్మాయి నా క్లాస్మేట్ రేఖ, ఆయన వాళ్ళ అన్నయ్య హరిబాబు.
నమస్కారం.
నమస్కారం అండి.
బాబు, ఇదేనా రావడం?
అవునమ్మా. హరి మా అమ్మ చెల్లి.
నమస్కారం అండి. సరదాగా మీ ఊరు చూడ్డానికని వచ్చాం.
అంతేగాని మమ్మల్ని చూడడానికి కాదన్నమాట.
సుధాకర్, మీ చెల్లి చాలా మెతకన్నావు, మాటకారే.
స్నేహితులతో వచ్చేటప్పుడు ముందుగానే ఉత్తరం రాయకూడదు.
అనుకోకుండా బయలుదేరమ్మా.
ఎలా బయలుదేరితేనే మంచి సమయానికి వచ్చారు.
ఏమిటన్నయ్య?
రేపు మన ఊళ్ళో తిరణాలు జరగబోతుంది.
భలే భలే, పల్లెటూరు తిరణాలంటే నాకు చాలా ఇష్టం.
రండి, స్నానాలు చేసి భోంచేద్దరు గాని. రామ్మా.
కమన్ హరి.
అవునన్నయ్య, మన డిపాజిట్ మాత్రం కడితే చాలు.
ఇంతకాలం నీ చదువులకే డబ్బంతా ఖర్చు పెట్టాడు, ఇంకా వ్యాపారానికి ఎక్కడ తెచ్చిస్తాడు? పైగా ఈ శ్రావణ మాసంలో చెల్లెలు పెళ్లి చేయాలనుకుంటున్నాడు.
చెల్లి పెళ్లి కుదిరినప్పుడు ఆలోచించవచ్చమ్మా, కానీ డబ్బు కట్టకపోతే నేను నిరుద్యోగంగా కాళ్ళు ఇడ్చుకుంటూ తిరగాల్సిందే.
అదేం కాదండి, మా నాన్నగారే డిపాజిట్ కూడా కడతానంటే కాదు కూడదని మిమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడుతున్నారు.
నా తమ్ముడు వ్యాపారానికి డబ్బు ఇవ్వటం నాకు ఇబ్బంది ఏమిటమ్మా? పైగా నేనుండగా నా తమ్ముడికి ఎవరు డబ్బు సాయం అక్కర్లేదు. అలాగే సుధా, నువ్వు అడిగినట్టు 50,000 తీసుకెడదు కానీ.
చాలా thanks అన్నయ్య.
వెరీ గుడ్, అనుకున్న సాధించావు. ఇలాగే నీ వ్యాపారం కూడా బ్రహ్మాండంగా సాగుతుంది.
అయితే రేపు పొద్దున్నే బయలుదేరుతాం.
అలాగే.
ఏమిటి నోరు తీపి చేస్తున్నావు?
నీకు తీయని మాట చెప్దామని.
ఏమిటో అది?
నాకు సబ్ ఇన్స్పెక్టర్ సెలక్షన్ వచ్చింది.
అదేనా?
అదేమిటి, నేను సబ్ ఇన్స్పెక్టర్ కావడం నీకు ఇష్టం లేదా?
నువ్వెంత గొప్పవాడివైనా నా వాడివి కావడం అన్నదే నాకు గొప్ప మోహన్. ఇంకా మన పెళ్లికి వాయిదా పడితే
ఏమవుతుంది? మా నాన్న మాట నేను ఎలాగో విన్ను, మీ అన్నయ్య నీ మాట కాదండు.
నిజమే, అన్నయ్యకి నేనంటే ఎంత ప్రేమో అన్నయ్య అంటే నాకు అంతే ప్రేమ. ఒకవేళ అన్నయ్య మరో సంబంధం తెస్తే ఎదురు చెప్పలేక ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాల్సింది.
అంత మాట నాకు తులసి, నేను బ్రతికుండగా నిన్ను దూరం కానివ్వను.
దౌర్భాగ్యురాలా, ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది నాటకం? నువ్వెలాంటి కుటుంబంలో పుట్టావు, ఎలా పెరిగావు, ఎలా ప్రవర్తిస్తున్నావు? వయసు వచ్చిన ఆడదానివి పరాయి మగవాడితో పరాచికాలాడతావా?
నేనే తప్పు చేయలేదమ్మా.
తప్పు చేయలేదు.
అమ్మా, అమ్మా, ఏమిటి పిచ్చి?
పిచ్చి కాదు బాబు, నా కడుపును పుట్టి ఇది తెచ్చిన తలవంపులకి నా కడుపు కోత.
అందుకని బిడ్డల రహస్యాన్ని కడుపులో పెట్టుకుని పరిష్కరించుకోవాల్సిన తల్లివి నువ్వే ఇలా తొందరపడితే ఎలాగమ్మా?
తొందరపడ్డం లేదు బాబు, తల్లిగా ఆడపిల్లని అదుపులో పెట్టుకుంటున్నాను.
వయసు వచ్చే వరకేనమ్మా పిల్లలు మన మాట వినేది. ఆ తర్వాత మనసు మాటే తప్ప మన మాట వినరు. మనసు తెలుసుకోకుండా అదుపులో పెడితే అది మరో సమస్యకు దారితీస్తుంది. చెల్లెమ్మ, నీకు బంగారం లాంటి భర్తను చూసి పాడికుండ లాంటి సంసారానికి పంపాలని ఎన్నో కలలు కన్నాను. ఇప్పటికైనా నీ మనసులో ఏముందో చెప్పు. నువ్వు అతను చేసుకుంటావా?
నేను అతన్ని ప్రేమించాను. మీరు ఇష్టపడితే పెళ్లి చేసుకుంటానన్నయ్య.
ఈ మాట నాకు ముందే చెప్పుంటే ఇంతల్లరి జరిగేది కాదు కదమ్మా.
నన్ను క్షమించనయ్యా.
బాధపడకమ్మా, నువ్వు కోరుకున్న వాడితో నేను ఈ పెళ్లి వైభవంగా జరిపిస్తాను.
ఏమిటి బాబు నువ్వనేది? పువ్వులా పెంచుకున్న బిడ్డని ఆ పిసినారింటి కోడలుగా పంపుతావా?
మోహన్ వాళ్ళ నాన్న లాంటి వాడు కాడమ్మా.
అయినా ఆ ఇంటికేగా వెళ్ళేది. అది వాళ్ళ ఇంటికెళ్తే చేసేది సంసారం కాదు బాబు, ఆ పిసినారి కొంపలో ఊడిగం.
ఎందుకు చేస్తుందమ్మా? మోహన్ మంచివాడు, చదువుకున్నవాడు. రేపు ఉద్యోగం వస్తే ఏ బస్తీలోనో కాపురం పెడతాడు కానీ ఈ కాసులో ఇంట్లో ఉంచడుగా. రేపే వెళ్ళి పెళ్లి ఖాయం చేసుకొస్తాను.